సీతారాములు రా సీతమ్మ తల్లికి దండేశారు స్వామి మెడలోని. సీతమ్మ తల్లిను రాముల వారికి వేసిందండి. చిటికిన వేలు పట్టుకుని జనాల్లో తీసుకుని వెళ్ళారు స్వామి సీతారాములు. దర్శనం చేసుకున్నారు. ఓం నమో నారాయణాయ. స్వామివారి పాదాలు కనిపించాయండి.
చాలా సంతోషం అమ్మా.
నమో నారాయణాయ. గురువు గారండి, స్వామివారు కనిపించారండి, పులిహోర తీసుకుంటానండి.
అద్భుతం, అద్భుతం. పులిహోర తీసుకున్నారు.
స్వామివారి కళ్ళు మెరుస్తున్నాయి. పావు సప్పకండి, పావు సప్ప.
సర్పం
ఓం నమో నారాయణాయ. నాకు కోనేటిలోని నరసింహస్వామి వారు సర్పం మీద నించుని ఉన్నారు. సర్పం మీద స్వామివారు పడుకొని ఉన్నారు స్వామి. కనపడ్డాడండి మగ పిల్లడు. లక్ష్మీ నరసింహస్వామి కనిపించారండి. శ్రీవారి పాదాలు కనిపించినాయండి.
నమో నారాయణాయ. సీతారాములు కనిపించారండి. రాజుగారు ఆవుని దూడని తీసుకొచ్చినట్టు.
గురించి చెప్పరండి
నారాయణాయ నమః. కళ్ళు కనిపించాయి.
తల్లి.
నారాయణాయ. శేషపానుపు కనిపించిందండి స్వామివారు.
చాలా సంతోషం తల్లి.
ఓం నమో నారాయణాయ. లక్ష్మీ నరసింహస్వామి గారు కనిపించారండి.
చాలా సంతోషం తల్లి.
ఓం నమో నారాయణాయ. నాకు స్వామివారి కళ్ళు నామాలు కనిపించాయండి.
సంతోషం తల్లి.
నారాయణాయ. కాండ్రేలు వచ్చి కనిపించిందండి. పాము కింద వచ్చారండి స్వామి.
చాలా సంతోషం అమ్మా.
ఓం నమో నారాయణ. నారాయణమూర్తి పడుకున్నట్టు కనిపించిందండి.
చాలా సంతోషం తల్లి.
నారాయణాయ. నాకు లక్ష్మీదేవి కనిపించింది.
చాలా ఆరుగురికి
నారాయణ. కన్నిస్వాములు మాల ఉండి గుంపుగా కనిపించారండి.
చాలా సంతోషం తల్లి.
ఓ నమో నారాయణ. మా స్వామిలో మాంగారి రూపంలో కనిపించారండి.
చాలా సంతోషం తల్లి.
నీలకంఠుడు నాకు కనిపించాడు స్వామి. సుబ్రహ్మణ్య స్వామి స్వామి కూడా కనిపించాడు.
కనిపిస్తాడమ్మా, కనిపిస్తాడు కనిపించడం.
ఓం నమో నారాయణాయ. నా పక్కన నుంచి వెళ్ళినట్టు అనిపిస్తుంది.
చాలా సంతోషం.
స్వామి వెళ్ళినట్టు అనిపించింది అన్న చుట్టూతా.
చాలా సంతోషం. అది తర్వాత అర్థమవుతుంది.
ఓం నమో నారాయణాయ. స్వామి పసుపు రంగు పంచ కట్టుకుని ఇక్కడ నా పక్కన వచ్చి నన్ను చూస్తున్నట్టు అనిపించింది.
చాలా సంతోషం తల్లి. ఏ ఊరమ్మా నువ్వు?
చూడండి.
పూనా. ఓకే, లేట్గా వచ్చావు కదా. ఓకే.
నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
జనాల మధ్యలోని గురువుగారిలా కూర్చొని చూస్తున్నారు స్వామి అందరంతా.
అదే అండి, అలాగే చూస్తారులేండి.
నారాయణ సూర్యభగవాన్ వచ్చి ఆంజనేయ స్వామి రూపంలో కనిపించాడు.
చాలా సంతోషం.
ఓం నమో నారాయణాయ. చంద్రుడిలా కనిపించాడండి.
చంద్రుడిలా కనిపించాడమ్మా. ఓకే తల్లి.
నమో నారాయణాయ.
చెప్తాను.
నాకు వరాహస్వామి లక్ష్మీదేవి కనిపించారండి.
చాలా సంతోషం తల్లి. కొంతమంది ఆ భగవంతుణ్ణి దర్శించుకోవడం కోసం ప్రయత్నం చేస్తారు కాబట్టి చెప్పించడం అమ్మా. దర్శించ కలిగిన వాళ్ళందరూ కూడా పుణ్యాత్ములు, చాలా పుణ్యాత్ములు తల్లి. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ దర్శనం రాదు. చాలా సంతోషం.
తల్లి.
స్వామివారు అదే ఓంకారం చెప్పేటప్పుడు అంటే మెరుపులా వచ్చింది నా ముందుని చిన్నపిల్లల రూపంలో నా ఎదర పాక్కుంటూ వచ్చి ఎదర కూర్చున్నారు అనమాట.
చాలా సంతోషం తల్లి.
గులాబీ కలర్లో మెరుపులా వచ్చిందండి, ఎదర కూర్చున్నట్టు అనిపించింది.
అలాగే తల్లి, సంతోషం.